మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వారి జన్మదిన సందర్భంగా అవి అందరికి కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నా. మన నాయకుడు మీరు అందరూ చూసిండ్రు, కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని అన్ని కులాలు మతాలు అన్నిటినీ ఒకటే తాటి మీదకి తీసుకురావాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేపట్టడం జరిగింది. దాంతోనే ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఎన్నో ఇంప్రూవ్ అయ్యి ఎన్నో సీట్లు కూడా సాధించుకోవడం జరిగింది. ఈ మతతత్వ పార్టీలు ఏవైతే ఉన్నాయో కేవలం మతాల మీద ఓట్లు అడిగి రాజకీయం చేయాలనుకునే పార్టీలకు ప్రజలందరూ తగిన బుద్ధి చెప్పడం జరిగింది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు, రాహుల్ గాంధీ గారికి ఎన్నో అవకాశాలు వచ్చినాయి. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు కావాలనుకుంటే సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం ఉండే. కానీ వారు పదవులు ముఖ్యం కాదు, మన భారతదేశ ఫ్యూచర్ ముఖ్యమని ఒక ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ను రెండు సార్లు ప్రధానమంత్రి చేయడం జరిగింది. వారు త్యాగం చేసి మన మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. కనీసం మంత్రివర్గంలో ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మంత్రివర్గంలో కూడా పదవి తీసుకోకుండా కేవలం పార్టీ పగ్గాలు చేతబూని పార్టీ బలోపేతాన్ని కృషి చేసిండ్రు. తర్వాత మన్మోహన్ సింగ్కు వారందరికీ యూపీఏ ప్రభుత్వం ద్వారా అందరికీ సహకరించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దేశాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది అని చెప్పి చెప్తూ ఉపాధి హామీ పథకం కానీ, ఉచిత నిర్బంధ విద్య కానీ, తర్వాత ఇటువంటి ఆహార భద్రత కానీ, ఇటువంటి అన్ని ఎన్నో స్కీమ్లు తీసుకొని వచ్చి బీదోళ్ళందరికీ సాయం అయ్యే విధంగా కృషి చేసిన ఘనత మన రాహుల్ గాంధీ గారికి, మన కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పి చెప్తాం.